And her skin will return to normal.
ప్రజలాడు దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. Krish meetings, Lal Bahadur stadium, Hyderabad. ఈ మీటింగ్స్కి చాలామంది ప్రజలు రాష్ట్రాల నుండి వచ్చారు. మరి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సేవకులైతే ఏకదాటిగా ఒకే లైన్లో నిలబడి ఒకే స్టేజీ పైన చాలామంది సేవకులుగా ఉన్నటువంటి వారందరూ కూడా ప్రార్థన చేయించుకోవడానికి వెళ్ళారు. జరిగినప్పుడు వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగింది అక్కడ? ఆ ప్రార్థన గుంపు అక్కడ ప్రార్థన చేయించుకోవటం అవసరమా? ఆ స్టేజీ పైన గొప్ప గొప్ప సేవకులుగా ఉన్నటువంటి మీరు ఆ స్టేజీ పైన ప్రార్థన చేయించుకునే అవసరం ఉందంటారా? అక్కడే ఎందుకు?